వికారాబాద్ క్యాంపింగ్కి నైట్ అవుట్కి వెళ్తున్నాం. సో ఇక్కడ మా అమ్మ అయితే మాకు అన్ని ప్లాన్ చేసి ఇస్తున్నది, అన్ని అల్లం ఎల్లిగడ్డ అన్ని కట్టిస్తున్నది.
చీకట్లో కనిపిస్తుంది మీ అమ్మ.
ఇవన్నీ సామాన్లన్నీ ఆమె దగ్గర ఉండి అన్ని అరేంజ్ చేసి ఉప్పు కారం అన్ని కట్టిస్తుంది కబాబ్ చేసుకోనికి. వస్తావా నువ్వు కూడా?
తాళమి
నో, పోవద్దంటుంది. ఏ వద్దు,
ఇయ్యమ్మా తాళము, తాళమి తాళమి నీకు ఇది ఇస్తా, ఇగో ఇది ఉల్లిగడ్డ ఇస్తా, ఇది ఇస్తా.
మేము పోతామే, నైట్ అవుట్కి వెళ్తున్నాము. ఇవ్వు ఆగో. అమ్మా, మొత్తానికి అన్నీ రెడీ చేసుకొని ఊర్ల నుంచి అయితే స్టార్ట్ అయినాము. సో అటు పక్క మా వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తున్నారు అక్కడ నుంచి. సో వాళ్ళని మీట్ అవ్వాలి వికారాబాద్ రీచ్ అవ్వగానే. దారిలో వెళ్తుంటే పెద్ద పాము వచ్చింది అడ్డంగా. చూడు రే, జస్ట్ మిస్, మేము ఎక్కిస్తాం అనుకున్నాం.
ఎంత ఎక్కించినా కూడా అసలు దానికి ఎక్కిలే ఇంకా నేను. నేను ఎరకట్టేనా పామేనా? బాగుపడి పోతుంది.
ఏం పాము అన్నది? మామూలుగా వాళ్ళు దరుచుకున్నారు జర్ర. మనకు జర వాటర్ ఎక్కువ కావాలి కదా, సో పెద్ద క్యాన్ తీసుకొని అయితే పోతున్నాము. సో నైట్ టైంలో దొరుకుతాయో లేదో తెలియదు. అది కార్తలే
చూడాలి, మూత కట్టి పెట్టినా.
ఓకే. సో ఇది సో టోటలీ నైట్ స్టే కాబట్టి సో పెద్ద క్యాన్ అయితే ఒకటి తీసుకున్నాము. On the way to Vikarabad road. So మొత్తానికైతే వికారాబాద్ రోడ్డు చాలా ఫుల్ రష్గా ఉంది, ఎందుకంటే సండే కదా. సో ఫెస్టివ్ మోడ్, అందరూ వికారాబాద్ వెళ్ళి వన్ నైట్ స్టే చేయడం కానీ అన్ని విధాలుగా అందరికీ ఎంజాయ్మెంట్ చేద్దామని ఉంటుంది. సో ఏ రిసార్ట్కి ఫోన్ చేసినా కూడా అన్నీ ఫుల్ అయిపోయినాయి ఫుల్ అయిపోయినాయి అంటున్నారు. సో చూద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత what is what అనేది. మొత్తం సింగిల్ రోడ్డే వికారాబాద్ దగ్గరలోకి వచ్చిన తర్వాత, అంటే ఇది సదాశివపేట నుంచి వస్తుంటే ఇట్లా సింగిల్ రోడ్ వస్తుంది, హైదరాబాదు రోడ్డు పెద్దగా ఉంటుంది. సో మొత్తానికి కోటపల్లి రిజర్వాయర్ అయితే పోతున్నాం. ఎట్లుంది రోడ్డు? జబర్దస్త్ ఉందిలే. సో ఇది సోమవారం అనే ఊరు. ఇది సోమవారం అనే ఊరు ఉందో లేదో నాకు కూడా తెలియదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక బోర్డు అయితే కనిపించింది సోమవారం ఊరని. సో ఈ ఊర్లకేంచి పోతుంటే మొత్తం ఒక గుడిసెల నుంచే పోతున్నట్టుంది, చెట్లు అట్లున్నాయి మరి.
చందమామ చాలా చిన్నగా కనిపిస్తుంది, ఏదో ఉన్నట్టుంది ఈరోజు. ఇగో మొత్తానికి అయితే లైట్ బంద్ చేయరా.
వీడు వీడు స్టార్ట్ చేసిండ్రా నాయన.
అనంతగిరి ఫారెస్ట్లోకి అయితే వచ్చినాము.
అరే నీ వీడియో కోసం బొగ్గా
సో మా వాళ్ళు అయితే జంగిల్లో ఎటు పోవాలో ఏమో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నారు.
జంగిల్ నా కొడుకు దగ్గర తిరుగుతారు.
ఇగో చెప్పిన పిల్లలకు పులులు ఉంటాయి జర జాగ్రత్త అని కూడా చెప్పిన మరీ మరీ. సో ఇగో ఇతనైతే ఎర్రటి ఎర్ర షర్ట్ ఎవరైతే వేసుకున్నారో ఇతనికి మరీ మరీ జాగ్రత్త అని చెప్పిన, ఎందుకంటే ఫస్ట్ కళ్ళకు ఎర్ర షర్టే ఫస్ట్ కనిపిస్తుంది.
ఓకే,
సో ఇది సంగతి. సో చూస్తున్నారు కదా మొత్తం అయితే చీకటి ఉంది, ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము ఓన్లీ.
ఏమైంది పట్టుకున్నా
సో మొత్తానికైతే కోటపల్లి రిజర్వాయర్ అయితే రీచ్ అయిపోయినాము. సామాన్లను అయితే బయటికి తీస్తున్నాం. భయ్యా అవి బొగ్గులు భయ్యా.
కావద్దా వద్దా భయ్యా ఇప్పుడు?
పట్టుకో పట్టుకో చెప్తున్నా జస్ట్.
రెండు పట్టుకోండి చెప్పండి.
ఓకే.
పట్టుకోనుకున్నా పట్టుకోనుకున్నా
సో మా టీం అందరూ సెటప్ చేయడానికే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు.
ఎందుకు భయ్యా? అయిపోయిందా?
సో ఇదైతే మొత్తానికైతే ఎవరికి తెలియదు ఇలాంటి ప్లేసు ఈ విధంగా ఎంజాయ్ చేయొచ్చు అని. అంతే అందరూ కోటపల్లి రిజర్వాయర్కి వస్తారు, కానీ అది కొన్ని పెయిడ్ ప్లాన్స్తో వస్తారు, కానీ ఇది అన్అఫీషియల్ ప్లాన్ యాక్చువల్లీ.
అరే ఆదిత్య కార్ అన్లాక్ చేయబడ తీసుకుంటారు.
సో ఇక్కడ టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ ద్వారా మేము ఇక్కడ ఈ అన్నోన్ ప్లేస్ని అరేంజ్ చేసుకోగలుగుతున్నాము. సో ఇక్కడ కనిపించేది ఏదైతే ఉందో ఈ డౌన్ సైడ్ బ్లాక్ అంతా మొత్తం వాటరే. సో ఇది మొత్తం మీకు ఎర్లీ మార్నింగ్ చూపిస్తాం ఎట్లుంటుంది ఏందనేది.
యో యో
సో మొత్తానికి అయితే మేము కబాబ్ సెటప్ను ప్రిపేర్ చేయడానికి సామాన్లు అయితే బయటికి తీస్తున్నాము.
Where is the water can?
So చాలా కష్టపడుతున్నాము మేము ప్రిపేర్ చేయడానికి.
ఇక్కడ ప్లేస్ ప్లేస్ చూడు, ప్లేస్
సో ఇక్కడ ఈ భయ వాళ్ళు మాకు క్యాంప్ ఫైర్ అరేంజ్ చేయడానికి కట్టెలు తీసుకొస్తున్నారు.
వాటర్ తెచ్చి ఏనా కార్ మనదే, అది ఇన్సూరెన్స్
భయ కట్టెలు సరిపోవు అనుకుంటా కదా.
చేస్తాం చేస్తామన్నా
అచ్చా ఓకే ఓకే
ఏం లేదురా.
అన్నా, మొద్దు జబర్దస్త్ ఉందన్నా. అదే అదే ఏ రెండేళ్ళు సరిపోతారా నైట్ అంతా?
అట్లాంటి ఒక రెండు దానా సరిపోతుంది. నేను మాట వరుస కన్నారా, నువ్వు దాన్ని కంటిన్యూ చేయి.
అదే ఓకే. నా మాటకి ఒకటి ఓవర్ యాక్షన్గా మాట్లాడేది వీడు ఒక్కడే.
వద్దు, లైటింగ్ ఎక్కువ మనం
సో మన దగ్గర వాటర్ can అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి.
బ్యాటరీ పోతే కాదు, బ్యాటరీ పోతే నెడితే డైరెక్ట్ కార్లో అలా స్టార్ట్ అయినా ఇట్లా
పోదా?
సో మొత్తానికైతే కబాబ్ మిషన్ తీసుకొచ్చుకున్నాము.
ఇది వెరైటీ.
చూడండి ఇంకా స్టార్ట్ చేయలేదు, చూస్తున్నాం. పుల్లలు అవి తెచ్చుకోలేదు కానీ ఇంకా అంతా సెటప్ తెచ్చుకున్నాము.
చాలే
సో చికెన్ కడుగుడు మాత్రము ఎవరికి అప్పచెప్పకూడదో వానికి అప్ప చెప్పినాం మొత్తానికి.
అట్లా అలా బిజుదా ఉంటావా?
అదే పిసకాలే బ్రో, బ్రో బ్రో పిసకాలే బ్రో, పిసుకుతేనే అది నీట్గా అవుతుంది.
ఏ కిందికి ఇంకో వాటర్ వేలా
వెనక ఎందుకు బ్రో నువ్వు సిగ్గుపడతావు పిసకడానికి?
ఆనియన్స్ లేవా?
పోని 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 పోని.
చెప్తా చెప్తా ఒక్క నిమిషం చెప్తాను చెప్తా పోనిచ్చుడే అది.
దిష్టి తీస్తాను.
ఇది ఈ ప్రదీప్ గాంధీ ప్రదీప్ గాంధీ దిష్టి అందరు దిష్టి పోవాలి.
నువ్వు వీడియో తీయడం వల్లనే అది కింద పడి.
సో నైట్ క్యాంపింగ్కి వస్తే కంపల్సరీ సొంతంగా అన్ని వస్తువులు తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నైట్ టైంలో ఏం దొరకవు.
ఎట్లా అడ్డం కట్ చేయాలా? రౌండ్ రౌండ్ తిన్నా.
ఒక్కొక్కరికి ఒక్కో పని అప్పచెప్పినాము.
ఏం
సో అన్నీ సెటప్ అయిన తర్వాత కాల్చుడు స్టార్ట్ చేయాలి. ఏ పాండు ఏం చేస్తున్నావురా, అంత కష్టపడుతున్నావేం రా?
అయ్యో ఆగు, ఇంత మంచి గట్టిగా ఉంది.
బొగ్గుల్ని మంట పెట్టనీకి చూడు మామూలు ఎంత కష్టపడుతుర్రు. ఏయ్ ఏందది,
ఎవరు పెడతారు కొడతారు వాడు.
పేపర్ ప్లేట్తో కొడితే ఎట్లా ఇరుగుతుంది భయ్యా అది? అంత గట్టిగా ఉంది చూసినావా?
గట్టిగా ఉన్నది.
సో చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు అన్ని సామాన్లు ఒకటేసారి లోపల చికెన్ లోపల వేసిన తర్వాతనే కలపడం స్టార్ట్ చేయాలి.
ఇంకా పడుతుందా? ఆయిల్ వేస్తుంది, ఆయిల్ మొత్తం ముక్క ముక్కకు కారం పట్టాలి.
అది.
What is that structure?
ఏ ఏంద్రా
వస్తుంది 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 వస్తుంది.
ఇంతసేపు ఆ ఉల్లిగడ్డలు కట్ చేయనీకి?
అరే మా మమ్మీ ఇట్టనే నేర్పించిన,
నువ్వు అదే కట్ చేస్తావు రేపు పొద్దున ఏం కట్ చేస్తావు?
అవన్నీ అయిపోయినాయి.
కట్ చేసి వాడు వీడియో వీడియో మనల్ని వాడుకుంటాను వాడు.
తర్వాత మారినేట్ ఓకేనా?
రైట్, సూపర్. మొత్తానికైతే బొగ్గులు ఎర్రగైనాయి. ఏ బ్రో చూసి పెట్టురు జరా, ఎందుకంటే కింద బొగ్గులు కానీయకుండా పెట్టుర్రి.
ఓకే ఓకే, ఏం కాదు ఏం కాదు, అందరు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్.
బొగ్గుల కాంతి ఏమవుతుంది అంటే జర నల్లగైతాయి
ఏం కాదు ఏం కాదు.
అది. సో
కూర్చున్నాయి,
తిరుగుతూనే లేవు.
ఏ అప్పుడే దింపొద్దు, అది కొంచెము గట్టిగా అయిన తర్వాత దింపాలి, అప్పుడు సీకుకు పట్టుకుంటాయి.
అది దగ్గర దగ్గర కూర్చోాలన్న. అన్న కొంత తొందరగా అన్న.
వాడు మంచి ఆకలి మీద ఉన్నాడు, పులి ఆకలి మీద కూర్చోడు.
అందరూ ఫుల్ ఆకలి మీద ఉన్నారు. ఎప్పుడెప్పుడు చికెన్ కాలుతుందా, ఎప్పుడెప్పుడు చికెన్ ముక్కను నోట్లో పెడదామా, ఎప్పుడెప్పుడు చికెన్ ముక్కను నమిలి పడేద్దామా అని చెప్పేసి చూస్తున్నారు.
కావాలా?
అమ్మో,
Kebab second round. First round మామూలుగా లేదు టేస్ట్, సెకండ్ రౌండ్ కూడా ఇరగదీస్తాము.
అది ఉడకలే అని చెప్పినావా?
థర్డ్ రౌండ్ భయ్యా బాగా కష్టపడుతున్నాడు, మేమేమో తిని పెడుతున్నాము, ఆయననేమో కాల్చి పెడుతున్నాడు.
ఇంకా మస్తు ఉన్నాయి కదరా.
ఇంకా ఇంకో ఇంకొక రౌండ్ అయితే
ఇంకో కుక్క మిస్ అవుతుంది.
అది ఇది మొత్తం జంగిల్ కదా, సో అందరు
ఉడికినట్టు అనిపించింది. దండింత మంది ఉన్నా, ముందు నేనే ఉన్నా.
ధైర్యం
భయపడుతున్నారు.
లోపల మేము అందరం కార్లు కాదు, అది ఇది ఇటు నుంచి అటాక్ చేస్తే ముందు నేనే ఉన్నా, నా మీద దొరుకుతుంది అది.
ఏ పక్క ఏం ఉరికింది అనేది ఏం అర్థం కాక ఆ కుక్క ఉరికింది.
కుక్క ఈడికొచ్చింది.
సో చుట్టుపక్కల అన్నీ కుక్కలు ఉన్నాయి జరా, వీళ్ళు ఏం ఉరికింది ఏందనేది మొత్తం వాళ్ళు టార్చ్ లైట్లు వేసుకొని మరి చూస్తున్నారు.
జంతువుల గురించి భయం లేదురా, ఎందుకంటే వాటి స్వభావం అంతే. తిన్నాక ఇంత ఫుడ్ ఉన్నాక ఎందుకు వస్తుంది, కానీ మనుషుల గురించి ప్రాబ్లం అవుతుంది అంత ఇంతమంది ఉంటున్నారు అని చెప్పి పోయి ఆ బేకరీ వాడి ముందర పెట్టిండు. వాడు చూసిండు చూసిండు ఆ బన్ను కట్ చేసేది కత్తి ఉంటుంది చూడు.
కబాబు తిన్న కొద్దీ అయిపోతూనే ఉన్నది. ఇక ఏం చేయాలో అర్థం కాక బిర్యానీ పొట్ల బొమ్మను చేసుకొని బిర్యానీ తింటున్నాం ఇక, ఎందుకంటే ఆకలి మీద ఉన్నారు మా వాళ్ళందరూ.
కుక్కలేమో చుట్టుపక్కల రౌండ్ ముట్టినాయి. మొత్తం వీడే చేసిండు. వద్దంటే కూడా మొత్తం బొక్కలేసిండు వాటికి.
లేటు పనుకోనన్నా పదకొండు అవుతుంది, పండుకో.
ఏమన్నా ఎక్స్ప్రెషన్ అదైతే సిల్కా
రేపు వస్తా, పది గంటలకు వస్తా, పది గంటలకు వస్తా.
కాదు
పద్మ కొడుకువా, నాన్న కొడుకా,
బాయ్ బాయ్ బాయ్
రాణి రాణి కొడుకు
రాణి కొడుకువా?
బాయ్ చెప్పు. బాయ్ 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 బాయ్. పండుకో ఇక.
ఏఐలోనే చూపించా కానీ సిల్క్ స్మిత అని సూపర్ చూపించాను.
మర్చిపోయాను కదా అడిగాను.
ఏ ఏంద్రా మంట మీద ఏదో చేస్తున్నావు ప్రయోగం.
ఇగో వీడు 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 ప్రాపర్ కాగుతాంటారు మంట. ఎక్కడెక్కడ తాకాలి, ఏమేమి తాకాలి, ఏ ఏ పాటుకి ఎక్కడ తాకాలి అని వీనికి తెలుసు. అట్లా ఇప్పుడు చేతి ఇగో ఇక్కడ చేతిలో తాకుతాంది
ఇప్పుడు అది కాదు ఇట్లా ఫ్యామిలీ మొత్తం దొరికింది.
అంటే వాళ్ళు చచ్చిపోతామని వచ్చినట్టున్నారు మరి.
అంటే ఆడుకోరు ఫస్ట్ లేడీస్ అందరు కలిసి, తర్వాత బాయ్స్ పిల్లంక అయినాక వాళ్ళు ఎంజాయ్ చేయడానికి
ఇంకా ఆయన గుంజుకపోయి లేచినట్టున్నారు వాళ్ళు.
ఒక ఈత రాదు, ఆడొకరు ఒకరు అన్ని రాదు.
నీ అమ్మాయి లొల్లేందుకు, వీళ్ళు లొల్లేందుకు కానీ తీసుకపోయి లేచి పడేది గజ అయితే కానీ
బ్రో నీకు ఈత వస్తుందా? గజ ఈత మీ ఊర్లో, ఈడ కాదు కదా. సో మేమైతే జంగల్లో భోగి మంటలు జరుపుకుంటున్నాము.
మొదలు పెట్టిన
మొదలు పెట్టాలి కదా భోగి మంటలు. చూసి ఏమో ఏది పడుతుంది ఏ కూర భోగి మంటలల్లా.
ఆ గ్యాస్ ఆయన ప్రదీప్ చెప్పను ఏమన్నా గ్యాస్
అవసరం లేదు భయ్యా.
నువ్వు ఇచ్చుకుంటావా? నేను నువ్వు ఇచ్చుకుంటావా?
ఓకే ఓకే లే.
ప్రశాంత్ నీళ్ళు ఇవ్వాలనా?
ఇదిగో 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 ఈడే మా ఓడు.
ఊరు నాయన
ఏంట్రా ఏం చేస్తున్నావు అపరిచితుడు లాగా? అప్రతిష్ఠుడా అపరిచితుడా రేమో.
లైట్ వత్తలే.
సో మన టెంట్ అయితే రెడీ అయిపోయింది.
మన టెంట్ రెడీ అయింది గ్యాస్, మన టెంట్ రెడీ అయింది.
ఏ బ్రో నేను బ్రో ఇన్సైడ్, మీరు కాదు, మీరు కార్లో అంటున్నారు కదా
వీడియో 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 కోసం మన టెంట్ అయితే రెడీ అయింది బ్రోస్. ఇది మన టెంట్
బ్రో. మీకు నోరు తిరుగుతలేదు బ్రో.
ఇది దోలుతుంది. ఓకే,
ఏ ఏదో చెప్ చెప్పనికేమైనా అది నీకు ఒక్కనికే సరిపోయేటట్టుంది, బయటికి రా bro.
it is okay bro, it's night. Okay, thank you, thank you brothers, it's okay, it's okay, right.
Yo guys, మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం జంగిల్లా.
ముట్టుకోలే.
సో ఇప్పుడైతే ఇక టెంట్లోకి పోతున్నాము.
ఎంజాయ్ చేసినాం, ఒక్కటే ఎంజాయ్ చేసినాం, మేమేం చేయలేదు, తాగలేదు పీకలేదు.
Good night, see you guys, see you tomorrow with some something special content.